ఆంధ్రప్రదేశ్లో ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్ల పథకం. సో ఫ్రెండ్స్, ఈ సబ్సిడీ అమౌంట్ అనేది ఎంత అకౌంట్స్కి అనేది జమ అవుతుంది, ఏ విధంగా మహిళలు అనేది అప్లై చేసుకుంటే ఈ ఉచిత గ్యాస్ పథకానికి సంబంధించిన సబ్సిడీ అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ అవుతుంది, ఎంత అమౌంట్ పడుతుంది అనేది చాలా క్లియర్గా వీడియోలో నేనైతే మీకు చూపిస్తా. ప్రతి ఒక్క మహిళలు కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఉచిత గ్యాస్ పథకానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో చాలా చక్కగా క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టు వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కావున వీడియో చూస్తున్న ప్రతి ఒక్క మహిళలు వీడియోని చూసి కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. చాలామంది మహిళలకైతే వీడియో వెళ్తుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇలా ఉచిత గ్యాస్ పథకానికి సంబంధించి తాజా అప్డేట్స్ మీ మొబైల్లో మీరు వీడియోస్ పొందడం కోసం వెంటనే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే ఉచిత గ్యాస్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేటు వెంటనే వీడియో మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. వెయ్యి రూపాయలు ఇచ్చి సబ్సిడీ బండ అనేది బుక్ చేసుకున్న తర్వాత మాకు అనేది ఈ విధంగా మెసేజ్ అయితే రావడం జరిగింది. చదువుకోలేకపోయినా పర్వాలేదు, నేనైతే మీకు చాలా చక్కగా వినిపిస్తా. Dear Ujjwala beneficiary, good news, your R S three hundred rupees అనేది మూడు వందల రూపాయలు అనేది L P G subsidy under the Pradhan Mantri Ujjwala Yojana has been sent to your bank account H P C L. Subsidy gas బండ అనేది బుక్ చేసుకున్న తర్వాత మాకైతే ఈ విధంగా మెసేజ్ అయితే రావడం జరిగింది. మూడు వందల రూపాయలు అనేది సబ్సిడీ అమౌంట్ అనేది మీకు ఈ స్కీమ్కి సంబంధించి డబ్బుల్ని మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే క్రెడిట్ చేస్తున్నాం అనేసి మెసేజ్ అయితే రావడం జరిగింది. మా యొక్క బ్యాంక్ అకౌంట్లో ఒకసారి డబ్బుల్ని అయితే చెక్ చేద్దాం, చాలా జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు మా యొక్క బ్యాంక్ అకౌంట్లోని అదే మూడు వందల రూపాయలను ఇక్కడ చూడండి, క్రెడిట్ చేసినట్టు మనకైతే కనిపిస్తుంది. రెడ్ కలర్లో నేనైతే సర్కిల్ చేసి మీకు చాలా చక్కగా చూపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకి డబ్బులు అయితే పడడం జరిగింది. ఏపీలో నివసిస్తూ ఉచిత గ్యాస్ సబ్సిడీ ఈ బండాలకు సంబంధించి సబ్సిడీ అమౌంట్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క మహిళలకు చాలా చక్కగా వీడియో అనేది అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నా. కంపల్సరీ వీడియోనైతే లైక్ చేయండి. చాలామంది మహిళలకు ఇలాంటి చక్కటి వీడియోస్ అనేది వెళ్తాయి. అదేవిధంగా ఇలాంటి చక్కటి గ్యాస్ పథకానికి సంబంధించి సబ్సిడీ అంటే గ్యాస్ సబ్సిడీ అమౌంట్కి సంబంధించి పథకాలకు సంబంధించి కంపల్సరిగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఏ విధంగా మనం అనేది అప్లై చేసుకుంటే ఇలా గ్యాస్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది క్రెడిట్ అవుతుందో ఒక్కసారి ఈ వీడియోలో మనమైతే చూద్దాం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీలోని మహిళలకు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందిస్తున్న సంగతి తెలిసిందే. దీపం పథకం కింద తెల్ల రేషన్ కార్డు ఉన్న కుటుంబాలకు ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా అందిస్తున్నారు. సూపర్ సిక్స్ హామీల అమల్లోని భాగంగా ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ పథకాన్ని రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటిన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించడం అయితే జరిగింది. మార్చి ముప్పై ఒకటి వరకు మొదటి ఉచిత సిలిండర్ అందించనున్నారు. ఈ గడువు ముగియటానికి మరి కొద్ది రోజులు మాత్రమే మనకైతే టైం అయితే ఉంది. అయితే ఇప్పటికే తొలి ఉచిత గ్యాస్ సిలిండర్ పొందిన వారిలోని చాలామందికి గ్యాస్ సిలిండర్ డబ్బులైతే బ్యాంక్ ఖాతాల్లో పడ్డాయి. సిలిండర్ బుక్ చేసుకున్న సమయంలోని మనం డబ్బులైతే చెల్లించాల్సి అయితే ఉంటుంది. గ్యాస్ సిలిండర్ డెలివరీ అయిన రెండు రోజుల్లోని బ్యాంక్ ఖాతాలోకి డబ్బులైతే సబ్సిడీ డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుంది. అయితే కొంతమంది లబ్ధిదారులకు ఉచిత గ్యాస్ డబ్బులు అకౌంట్లో జమ కావటం లేదు. దీనికి గల కారణాలు అధికారులు వివరిస్తూ ఉన్నారు. లబ్ధిదారులు ఈకేవైసీ చేసుకోకపోయినా, గ్యాస్ ఏజెన్సీలో సరైన వివరాలు ఇవ్వకపోయినా రాయితీ డబ్బు వచ్చే అవకాశాలైతే లేవంటున్నారు. అలాగే ఈ పథకానికి తమకు అర్హత ఉందా లేదా అని సరిచూసుకోవాలని పౌర సరఫరాల శాఖ అధికారులు చెప్తూ ఉన్నారు. దీపం టూ పథకం కింద మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు పొందటానికి రేషన్ కార్డు కావాల్సి ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యుల్లోని ఎవరి పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉందో ఆ వ్యక్తి పేరు కూడా తప్పనిసరిగా రేషన్ కార్డులోని ఉండాలనేసి అధికారులు అయితే చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, అలాగే ఈకేవైసీ అనేది చేసుకో లేని వారు కంపల్సరిగా ఈకేవైసీ అనేది గ్యాస్ ఏజెన్సీలోని చేసుకోవాలనేసి చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఏపీలోని ఉచిత గ్యాస్ సిలిండర్లు దీపం టూ పథకానికి సంబంధించి చాలా చక్కటి అప్డేట్ అనేది ఈ విధంగా మనకైతే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరైతే ప్రతి ఒక్క మహిళలు సరి చేసుకోవాలి, సరి చూసుకోవాలి. కంపల్సరిగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిన ప్రతి ఒక్కరికి నేను స్టార్టింగ్లోని ఏ విధంగా మెసేజ్లు అయితే చూపించి మరి పేమెంట్ ప్రూఫ్ అనేది మీకు చూపించడం జరిగిందో ఆ విధంగా సబ్సిడీ అమౌంట్ అనేది ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడే అవకాశాలు అయితే ఉన్నాయి. కంపల్సరిగా ఈ ఉచిత గ్యాస్ పథకానికి సంబంధించి దరఖాస్తు అనేది చేసుకునేటప్పుడు ప్రతి ఒక్కటి కూడాను ఒకటికి రెండు సార్లు డాక్యుమెంట్స్ అయితే సరిచూసుకోండి. సో ఫ్రెండ్స్, ఇదండి. కంపల్సరిగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క మహిళలు దయచేసి కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది మహిళలకు ఇలాంటి చక్కటి వీడియో అనేది వెళ్ళడం జరుగుతుంది. కావున కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఆంధ్రప్రదేశ్లోని ఇలా చక్కటి ప్రభుత్వ పథకాలు మీ మీ యొక్క మొబైల్లోని పొందడం కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్ల పథకం. సో ఫ్రెండ్స్, ఈ సబ్సిడీ అమౌంట్ అనేది ఎంత అకౌంట్స్కి అనేది జమ అవుతుంది, ఏ విధంగా మహిళలు అనేది అప్లై చేసుకుంటే ఈ ఉచిత గ్యాస్ పథకానికి సంబంధించిన సబ్సిడీ అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ అవుతుంది, ఎంత అమౌంట్ పడుతుంది అనేది చాలా క్లియర్గా వీడియోలో నేనైతే మీకు చూపిస్తా. ప్రతి ఒక్క మహిళలు కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూడండి.
ఉచిత గ్యాస్ పథకానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో చాలా చక్కగా క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టు వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కావున వీడియో చూస్తున్న ప్రతి ఒక్క మహిళలు వీడియోని చూసి కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. చాలామంది మహిళలకైతే వీడియో వెళ్తుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇలా ఉచిత గ్యాస్ పథకానికి సంబంధించి తాజా అప్డేట్స్ మీ మొబైల్లో మీరు వీడియోస్ పొందడం కోసం వెంటనే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే ఉచిత గ్యాస్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేటు వెంటనే వీడియో మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. వెయ్యి రూపాయలు ఇచ్చి సబ్సిడీ బండ అనేది బుక్ చేసుకున్న తర్వాత మాకు అనేది ఈ విధంగా మెసేజ్ అయితే రావడం జరిగింది. చదువుకోలేకపోయినా పర్వాలేదు, నేనైతే మీకు చాలా చక్కగా వినిపిస్తా. Dear Ujjwala beneficiary, good news, your R S three hundred rupees అనేది మూడు వందల రూపాయలు అనేది L P G subsidy under the Pradhan Mantri Ujjwala Yojana has been sent to your bank account H P C L. Subsidy gas బండ అనేది బుక్ చేసుకున్న తర్వాత మాకైతే ఈ విధంగా మెసేజ్ అయితే రావడం జరిగింది. మూడు వందల రూపాయలు అనేది సబ్సిడీ అమౌంట్ అనేది మీకు ఈ స్కీమ్కి సంబంధించి డబ్బుల్ని మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే క్రెడిట్ చేస్తున్నాం అనేసి మెసేజ్ అయితే రావడం జరిగింది. మా యొక్క బ్యాంక్ అకౌంట్లో ఒకసారి డబ్బుల్ని అయితే చెక్ చేద్దాం, చాలా జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు మా యొక్క బ్యాంక్ అకౌంట్లోని అదే మూడు వందల రూపాయలను ఇక్కడ చూడండి, క్రెడిట్ చేసినట్టు మనకైతే కనిపిస్తుంది. రెడ్ కలర్లో నేనైతే సర్కిల్ చేసి మీకు చాలా చక్కగా చూపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకి డబ్బులు అయితే పడడం జరిగింది. ఏపీలో నివసిస్తూ ఉచిత గ్యాస్ సబ్సిడీ ఈ బండాలకు సంబంధించి సబ్సిడీ అమౌంట్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క మహిళలకు చాలా చక్కగా వీడియో అనేది అర్థమైంది అనేసి నేనైతే అనుకుంటున్నా. కంపల్సరీ వీడియోనైతే లైక్ చేయండి. చాలామంది మహిళలకు ఇలాంటి చక్కటి వీడియోస్ అనేది వెళ్తాయి. అదేవిధంగా ఇలాంటి చక్కటి గ్యాస్ పథకానికి సంబంధించి సబ్సిడీ అంటే గ్యాస్ సబ్సిడీ అమౌంట్కి సంబంధించి పథకాలకు సంబంధించి కంపల్సరిగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఏ విధంగా మనం అనేది అప్లై చేసుకుంటే ఇలా గ్యాస్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది క్రెడిట్ అవుతుందో ఒక్కసారి ఈ వీడియోలో మనమైతే చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీలోని మహిళలకు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందిస్తున్న సంగతి తెలిసిందే. దీపం పథకం కింద తెల్ల రేషన్ కార్డున్న కుటుంబాలకు ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా అందిస్తున్నారు. సూపర్ సిక్స్ హామీల అమల్లోని భాగంగా ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ పథకాన్ని రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటిన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించడం అయితే జరిగింది. మార్చి ముప్పై ఒకటి వరకు మొదటి ఉచిత సిలిండర్ అందించనున్నారు. ఈ గడువు ముగియటానికి మరికొద్ది రోజులు మాత్రమే మనకైతే టైం అయితే ఉంది. అయితే ఇప్పటికే తొలి ఉచిత గ్యాస్ సిలిండర్ పొందిన వారిలోని చాలామందికి గ్యాస్ సిలిండర్ డబ్బులైతే బ్యాంక్ ఖాతాల్లో పడ్డాయి. సిలిండర్ బుక్ చేసుకున్న సమయంలోని మనం డబ్బులైతే చెల్లించాల్సి అయితే ఉంటుంది. గ్యాస్ సిలిండర్ డెలివరీ అయిన రెండు రోజుల్లోని బ్యాంక్ ఖాతాలోకి డబ్బులైతే సబ్సిడీ డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుంది. అయితే కొంతమంది లబ్ధిదారులకు ఉచిత గ్యాస్ డబ్బులు అకౌంట్లో జమ కావటం లేదు. దీనికి గల కారణాలు అధికారులు వివరిస్తూ ఉన్నారు. లబ్ధిదారులు ఈకేవైసీ చేసుకోకపోయినా, గ్యాస్ ఏజెన్సీలో సరైన వివరాలు ఇవ్వకపోయినా రాయితీ డబ్బు వచ్చే అవకాశాలైతే లేవంటున్నారు. అలాగే ఈ పథకానికి తమకు అర్హత ఉందా లేదా అని సరిచూసుకోవాలని పౌర సరఫరాల శాఖ అధికారులు చెప్తూ ఉన్నారు. దీపం టూ పథకం కింద మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు పొందటానికి రేషన్ కార్డు కావాల్సి ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యుల్లోని ఎవరి పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉందో ఆ వ్యక్తి పేరు కూడా తప్పనిసరిగా రేషన్ కార్డులోని ఉండాలనేసి అధికారులు అయితే చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, అలాగే ఈకేవైసీ అనేది చేసుకో లేని వారు కంపల్సరిగా ఈకేవైసీ అనేది గ్యాస్ ఏజెన్సీలోని చేసుకోవాలనేసి చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఏపీలోని ఉచిత గ్యాస్ సిలిండర్లు దీపం టూ పథకానికి సంబంధించి చాలా చక్కటి అప్డేట్ అనేది ఈ విధంగా మనకైతే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరైతే ప్రతి ఒక్క మహిళలు సరి చేసుకోవాలి, సరి చూసుకోవాలి. కంపల్సరిగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిన ప్రతి ఒక్కరికి నేను స్టార్టింగ్లోని ఏ విధంగా మెసేజ్లు అయితే చూపించి మరి పేమెంట్ ప్రూఫ్ అనేది మీకు చూపించడం జరిగిందో ఆ విధంగా సబ్సిడీ అమౌంట్ అనేది ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడే అవకాశాలు అయితే ఉన్నాయి. కంపల్సరిగా ఈ ఉచిత గ్యాస్ పథకానికి సంబంధించి దరఖాస్తు అనేది చేసుకునేటప్పుడు ప్రతి ఒక్కటి కూడాను ఒకటికి రెండు సార్లు డాక్యుమెంట్స్ అయితే సరిచూసుకోండి. సో ఫ్రెండ్స్, ఇదండి. కంపల్సరిగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క మహిళలు దయచేసి కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది మహిళలకు ఇలాంటి చక్కటి వీడియో అనేది వెళ్ళడం జరుగుతుంది. కావున కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఆంధ్రప్రదేశ్లోని ఇలా చక్కటి ప్రభుత్వ పథకాలు మీ మీ యొక్క మొబైల్లోని పొందడం కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.